ఎన్టీఆర్ సినిమాలతో పోటీ పడుతూ hero krishna చేసిన చిత్రాల్లో రక్త సంబంధాలు ఒకటి. హిందీలో హిట్ అయిన యాదోంకి భారత్ చిత్రం రీమేక్ హక్కులు కొని N T R personal makeup man Peethambaram అన్నదమ్ముల అనుబంధం చిత్రం షూటింగ్ ప్రారంభించారు. ఈ చిత్రానికి ఎస్డి లాల్ దర్శకుడు. ఆ విషయం తెలిసి hero krishna దర్శకుడు మల్లికార్జునరావుతో కలిసి ఓ కొంటె పని చేశారు. రచయిత మహారథితో రాత్రికి రాత్రి ఓ నవల రాయించి దాని ఆధారంగా రక్త సంబంధాలు చిత్రాన్ని నిర్మిస్తున్నట్లు ప్రకటించారు. అన్నదమ్ముల అనుబంధం చిత్రంలో ఎన్టీఆర్కు ఇద్దరు తమ్ముళ్ళు, మురళీమోహన్, బాలకృష్ణ. రక్త సంబంధాలులో హీరో కృష్ణకు ఒక తమ్ముడు చంద్రమోహన్, ఒక చెల్లి లత. తల్లిదండ్రులు వారి చిన్నతనంలోనే హత్యకు గురి కావడంతో పిల్లలు ముగ్గురు విడిపోతారు. ఇలా ఈ రెండు సినిమాల్లో చాలా పోలికలు కనిపిస్తాయి. అన్నదమ్ముల అనుబంధం, రక్త సంబంధాల చిత్రాలు రెండు పోటా పోటీగా విడుదలకు సిద్ధమయ్యాయి. అయితే యాదవంకి బారాత్ చిత్రకథకు రక్త సంబంధాలు కథకు పోలికలు ఉన్నాయని నిర్మాత పీతాంబరం ఫిలిం ఛాంబర్లో ఫిర్యాదు చేశారు. ఛాంబర్ పెద్దలు రెండు చిత్రాలు చూసి పోలికలు ఉన్న రెండు చిత్రాలను పోటా పోటీగా విడుదల చేయడం సముచితం కాదని అభిప్రాయపడి అన్నదమ్ముల అనుబంధం చిత్రాన్ని మొదట విడుదల చేయమని ఆదేశించారు. ఆ సినిమా విడుదలైన యాభై ఐదు రోజుల తరువాత అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఆగస్టు ఇరవై తొమ్మిదిన రక్త సంబంధాలు చిత్రం రిలీజ్ అయింది. సరిగ్గా యాభై ఏళ్ల క్రితం విడుదలైన రక్త సంబంధాలు చిత్రం హిట్టు కాలేదు. పోటీలో అన్నదమ్ముల అనుబంధం చిత్రానిదే పైచేయి అయింది.